ఏపీలో ప్రజలకు మూడు రోజుల పాటు జగన్ కీలక నిర్ణయం. సో మూడు రోజుల పాటు ప్రజల వద్దకు దూసుకొస్తున్న వాలంటీర్లు. మళ్ళీ జగన్ భజన, గడప గడపకు సంక్షేమం అంటూ రెండు పేజీల లేఖలు. మూడు రోజుల్లోనే ఒక కోటి నలభై ఏడు లక్షల కుటుంబాలకు అందించాలని వాలంటీర్లకు నిశా దిశానిర్దేశం. ఇంటింటికి వెళ్ళి బాకా ఊదాలంటూ కూడా పురమాయింపు. ఎడాపెడా సంక్షేమ పథకాల కార్డులు, అదేవిధంగా నిత్యావసర ధరలు, విద్యుత్, ఆర్టీసీ ఛార్జీలు, ఇతర పన్నులు అమాంతం పెంచి నడ్డి విరిచిన ఊసే ఎత్తకుండా ప్రతి కుటుంబానికి అంత చేసాం ఇంత చేసాం అంటూ రెండేళ్లగా ప్రజలు చెప్ అంటే చెవులు దిక్కుకు అంటే దిక్కు దిక్కు ఇక్కడ దిమ్మెక్కేలా ఇళ్ల ముందుకొచ్చి మరీ వాయించిన ముఖ్యమంత్రి జగన్ తనివి తీరనట్టు లేదు. వారం పది రోజుల్లో ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యే తరుణంలో తన భజన మాత్రాన్ని మాత్రం వీడలేదు మంత్రాన్ని. అయితే మొత్తంగా చూసుకుంటే ఈ నెల మార్చి ఎనిమిది, తొమ్మిది, పది తేదీల్లో అంటే మూడు రోజుల పాటు వ్యవధిలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి కుటుంబం దగ్గరకు కూడా వెళ్ళి ఇక్కడ జగనన్న డప్పు కొట్టాలని దిశానిర్దేశం అయితే చేయడం జరిగింది. సో మొత్తంగా చూసుకుంటే ఏపీలో ఉన్న ప్రజలకు మూడు మూడు రోజులు ఎనిమిది, తొమ్మిది, పది, పది రోజుల పాటు వాలంటీర్లు అయితే ఇంటింటికి వస్తారన్నమాట. వచ్చి మీకు ఇవి ఇవి అయితే జగన్ గారు ఏవైతే ఇమ్మన్నారో అవైతే మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది ఈ లెటర్లో. సో ఇది మనకు బ్రేకింగ్ న్యూస్ ఇప్పుడే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.